Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. తన స్వాస్థ్యంలో శేషించిన వారి దోషములు పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైన నీతో సముడైన దేవుడున్నాడా? ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు కనుక నిరంతరము కోపముంచడు. దేవుడు ఇచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. దేవుని యొక్క ఔన్నత్యాన్ని ఈ ప్రవక్త అయినటువంటి మీకా ఎంతగానో కీర్తిస్తున్నాడు. నిజమే కదా, దేవుడు మన పట్ల అంటే ఇక్కడైతే తన స్వాస్థ్యంలో శేషించిన వారి అని అంటున్నాడు. తన స్వాస్థ్యము ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు. అయితే ఇప్పుడైతే మనము కూడా ఆయన స్వాస్థ్యమే. ఎందుకంటే మనము ప్రభువైన యేసుక్రీస్తును మన సొంత రక్షకునిగా అంగీకరించాము. ఆయన మన రక్షకుడని మనం తెలుసుకున్నాము, ఆయనను ఆరాధిస్తున్నాము. కనుక మనము ఆయన స్వాస్థ్యము. అయితే ఆయన తన స్వాస్థ్యములో మన మన యొక్క దోషములను పరిహరించి మనం చేసిన అతిక్రమముల విషయమై మనల్ని క్షమించే దేవుడైనటువంటి దేవుడు. ఇలాంటి దేవుడు ఎవరైనా ఉన్నారా? ఇలాంటి దేవునితో సముడైన వాడు ఎవరైనా ఉన్నారా అని ఈ ప్రవక్త అయినటువంటి మీకా అడుగుతూ ఉన్నాడు. మన జీవితాలలో మనము ఎలాంటి పరిస్థితిలో ఉన్నాము? అనేక మార్లు, ఎన్నిసార్లు దేవునికి విరోధంగా అవిధేయతను చూపిస్తూ ఉంటాము. ఎన్నిసార్లు దేవునికి అవిధే దేవునికి తిరుగుబాటు చేస్తూ ఉంటాము. ఇశ్రాయేలీలు అలాగే చేశారు కదా. దేవుడు వారిని ఎంతగా ప్రేమించి వారిని ఆ భయంకరమైన బానిసత్వంలో నుంచి బయటకు తీసుకొని వచ్చి మరి ఆ ఎర్ర సముద్రమును చీల్చి ఆ ఎర్ర సముద్రంలో ఆరిన నేల మీద వారిని నడవజేశాడు. అరణ్యమంతా ప్రయాణమంతట్లో కూడా, మార్గమంతట్లో కూడా వారికి తోడుగా ఉన్నాడు. పగలు అగ్నిస్తంభము, రాత్రి పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభములో ఉంచి వారిని నిత్యము కాపాడుతూ ఎంత జాగ్రత్తగా తీసుకువచ్చాడు. వారి కాళ్ళు కాళ్ళు వాయకుండా, వారి బట్టలు మాసిపోకుండా, వారి పా చెప్పులు పాతగిలకుండా ఎంత జాగ్రత్తగా ఆయన వారిని కాపాడాడు. ఎవరూ ఎరుగని దేవ దేవదూతల ఆహారమైనటువంటి మన్నా అనే ఆ అద్భుతమైన ఆకాశ ఆకాశం నుండి కురిపించబడిన మన్నాతో వారిని తృప్తిపరిచాడు. అయినప్పటికీ కూడా వారు ఎన్నిసార్లు ఆయనకు విధేయత అవిధేయత చూపించారు.
ఎన్నిసార్లు ఆయన ఆయనకు తిరుగుబాటు చేశారు, ఎన్నిసార్లు ఆయనను విడిచిపెట్టారు, విగ్రహాలకు మొక్కారు, ఎవరికో పూజలు చేశారు, భయంకరమైన పరిస్థితులు వారు జీవించారు. దేవుడు ఎంతగా నొచ్చుకున్నాడో, ఎంతగా నొచ్చుకున్నాడో, ఎంతగా నొచ్చుకున్నాడో. ఆ విధంగానే అనేక మార్లు మరి అరణ్యంలో కొంతమంది రాలిపోయారు, మరికొంతమంది వారి యొక్క భయంకరమైన ఆ జీవితాన్ని కనాను దేశంలో ప్రవేశించిన తర్వాత కూడా వారి యొక్క భయంకరమైన జీవిత విధానాన్ని బట్టి దేవుడు వారిని శిక్షించడం జరిగింది. వారి పట్ల వారికి తీర్పు విధించడం జరిగింది. అనేక మరి అనేక మంది అన్య రాజుల క్రింద వారు దాసత్వాన్ని అనుభవించాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే వారు ఇశ్రాయేలీలు మాత్రం దేవుణ్ణి అనుకరించకుండా దేవుడు లేని అన్యుల వారి అన్యులతో సంబంధాలు కలిగి అన్యుల జీవితం వంటి జీవితం జ జీవిస్తూ భయంకరమైనటువంటి గర్వంతో నిండిపోయారు. వారు దేవుణ్ణి విసర్జించారు. వారు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడైనటువంటి యెహోవా దేవుణ్ణి విసర్జించారు. ఆ దేవుడు ఎవరు? ఆయన ఎలాంటి దేవుడు అంటే ఆయన ఒక గొప్ప ఆశీర్వాదాన్ని వారికి అందరికీ ప్రామిస్ చేసినటువంటి దేవుడు, వాగ్దానం చేసినటువంటి దేవుడు. అయితే ఆయన వాగ్దానాలన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయి, నెరవేరుతాయి అంటే ఎప్పుడైతే వారు దేవుని మార్గంలో నడిస్తేనే. దేవుడు కొన్ని మార్గాలను వారికి నిర్దేశించాడు. మోషే ద్వారా ఒక గొప్ప ధర్మశాస్త్రమును వారికి ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్రం ప్రకారము అనేకమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ దేవుడు నియమించి వాటి ప్రకారము జీవించాలి మీరు అని చెబితే వాటికి విరోధంగా జీవిస్తూ శాపానికి గురైపోయారు. ఎందుకంటే వారు దేవునికి అవిధేయత చూపించారు కాబట్టి. అయితే మీకా మాత్రము తను ఈ పరిస్థితిని అంతటినీ చూసిన తర్వాత దేవుడి యొక్క గొప్పతనాన్ని గ్రహిస్తూ ఉన్నాడు. ఆయన గొప్ప శక్తిమంతుడైనటువంటి దేవుడు అని అతడు గ్రహించి అతడు దేవుణ్ణి ఆరాధిస్తూ ఈ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడు మీకా ద్వారా ఒక గొప్ప వాగ్దానాన్ని ప్రజలకిచ్చాడు. అది ఏంటంటే బెత్లెహేములో ఒక గొప్ప రక్షకుడు ఇశ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుంచి వస్తాడు అని దేవుడు అతని ద్వారా మరి ఒక గొప్ప ప్రవచనము ఇచ్చాడు. ఆ ప్రవచనమును బట్టి మనము ఒక గొప్ప రక్షకుణ్ణి మనం పొందుకున్నాము. ఇశ్రాయేలీలలో ఎంతమంది అది గ్రహించారో తెలియదు, కానీ మనమైతే మనకైతే ఆ ధన్యత లభించింది. మనము ప్రభువైన యేసుక్రీస్తును తెలుసుకోవడానికి మనకు దేవుడు కృప ఇచ్చాడు. ఇంత గొప్ప ధన్యత మనకు కలిగింది కనుక మనమంతా కూడా ఎంతగానో దేవునికి కృతజ్ఞులంగా ఉండాలి. ఆ రక్షకుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ద్వారా ఈ అందరికీ కూడా రక్షణ కలుగుతుంది. ఆయన ప్రతి ఒక్కరిని కూడా క్షమిస్తాడు, వారి పాపములన్నింటినీ క్షమిస్తాడు. ఎందుకంటే ఆయన తన యొక్క విలువైన రక్తంను కారుస్తాడు కదా. ఆ రక్తంలో వారి పాపములన్నింటినీ కూడా కడిగివేస్తాడు. ఎవరైనా ఆయన సన్నిధికి వచ్చి నా పాపములు క్షమించు ప్రభువా అని అడిగితే చాలు, ఆయన ప్రతి ఒక్కరిని కూడా క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన రక్తము ప్రతి పాపమును మనల్ని ప్రతి పాపం నుండి మనలను పవిత్రులనుగా చేస్తుంది. అయితే మనం యాక్సెప్ట్ చేయగలగాలి, దానిని మనం అంగీకరించగలగాలి. ఆయన తన నిరంతరము కోపగించేవాడు కాడు. ఇక్కడ మీకా ప్రవక్త రాస్తున్నట్లుగా ఆయన ఎంత గొప్ప దేవుడంటే దోషములను పరిహరిస్తాడు, వారి అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడు. అలాంటి దేవుడు ఈ లోకంలో ఎవ్వరు కూడా లేరు. ఆయన ఎంత గొప్ప దేవుడంటే ఆయన కనికరం చూపుట యందు సంతోషిస్తాడు. ఆయన నిరంతరము కోపముంచడు. ఆయన మరలా మన యందు జాలి పడతాడు. మనం ఒకసారి ప్రార్థన చేస్తాము, మరి క్షమించమని అడుగుతాము, క్షమాపణ పొందుకుంటాము. ఎందుకంటే ఒకసారి మనం దేవుని సన్నిధికి వచ్చి మనం క్షమించమని అడగగానే ఆయన క్షమించేస్తాడు. అయితే మనము వెంటనే తిరిగి అవిధేయత చూపిస్తూ ఉంటాము, అనేక మార్లు పడిపోతూ ఉంటాము. భయంకరమైన స్థితి మనది. అయితే దేవుడు మాత్రము ఆయన ఎల్లప్పుడూ మన పట్ల జాలి చూపించే దేవుడు, ఎల్లప్పుడూ కనికరం ఉంచే దేవుడు, మనల్ని ఎల్లప్పుడూ ప్రేమతో ఆదరించే దేవుడు, మనల్ని క్షమించే దేవుడు ఉంటున్నాడు. ఆయన మరలా మరలా మన యందు జాలి పడుతూనే ఉంటాడు. మన దోషములను అణిచివేస్తాడు. మన పాపములన్నిటికి కూడా ఆయన ఏం చేస్తాడంట అంటే అగాధములలో ఎత్తి పడవేస్తాడు. ఇంత గొప్ప దేవుడు కదా. మనం అనుకుంటాము దేవుడు మా మనము రెండోసారి పాపం చేసి తిరిగి క్షమించమని అడగడానికి దేవుని దగ్గరికి పోవడానికి ఒక్కొక్కసారి సిగ్గుపడతాము. ఎన్నిసార్లు ప్రభా నేను తప్పు చేస్తున్నాను, దయచేసి నన్ను క్షమించు అని అడుగుతాము. అయితే మనం అనుకుంటాము ఎన్నిసార్లు నన్ను క్షమిస్తాడు దేవుడు, అందుకే ఇంకా సరేలే వదిలేద్దాం, ఇంకా మళ్ళీ నేను మళ్ళీ ఇంకొక పాపం చేయొచ్చులే అని అనుకుంటూ ఒక్కొక్కసారి పదే పదే తిరిగి తిరిగి పాపంలో పడిపోతూ ఉంటాము. అయితే దేవుడు అలాంటి దేవుడు కాదు. ఆయన మన పాపములను గుర్తు పెట్టుకునే దేవుడు కాదు. ఒకసారి క్షమించేసిన తర్వాత ఆ ఆ పాపమును తీసి ఆయన అగాధ స్థలములలో పడవేస్తాడంట.
అంటే ఆయన ఆయనకు అసలు ఇంకా గుర్తు కూడా ఉండదు. మనం వెళ్ళి ప్రభువా నేను ఇదిగో అలాంటి ఆ పాపంని చేశాను కదా ఆ దినం అని అడిగితే ఏ పాపము అని అడుగుతాడు ఆయన. ఎందుకంటే ఆయనకు అసలు గుర్తుండదు. మనము భయంకరమైన పాపములు చేసి ఆయనకు ఎంత విరోధంగా ప్రవర్తించినా కూడా ఒక్కసారి మళ్ళీ ఆయన సన్నిధికి వెళ్ళి మనము క్షమించమని అడిగితే ఆయన మనల్ని క్షమిస్తాడు. ఆయన నిత్యము మనకు తోడుగా ఉండే దేవుడు. మన పాపములన్నిటినీ కూడా సముద్రపు అగాధములలో పడవేసిన దేవుడు ఆయన. నిత్యము కనికరం చూపే దేవుడు. ఆయన ఎంత గొప్ప దేవుడు. ఇలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు మనం ఎంతగానో ధన్యులమై ఉన్నాము. అలాంటి దేవుణ్ణి మనము మర్చిపోతున్నామా? నీవు మర్చిపోతున్నావా? దేవుణ్ణి సన్నిధిలో చేరి ఆయనను క్షమించమని అడిగిన తర్వాత ఆ పాపములను మనం విడిచిపెడితే ఆయన ఎంతగానో సంతోషిస్తాడు. తిరిగి తిరిగి పాపంలో పడవద్దని ఆయన మనల్ని ఎంతగానో కోరుకుంటూ ఉన్నాడు. కానీ మనమే ఆ విధంగా ఉండలేకపోతున్నాము. అయితే ఈ దినమే మనం అడుగుదాం, ప్రభువా మా పాపములను క్షమించు, ఇక మీదట పాపం చేయకుండా మాకు సహాయం చేయమని ఆయనను అడుగుదాం. ఎందుకంటే కొన్ని కొన్ని పాపాలను వదిలిపెట్టడానికి మనకు చేత కాదు. ప్రభువే మనకు సహాయం చేయాలి. ఆయన మనకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. మనల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. ఆ శోధనలో మనము శోధనలు వచ్చినప్పుడు ఆయన సన్నిధికి చేరితే, ఆయన సన్నిధిలో మనం ప్రార్థించి ప్రభువా ఈ శో శోధన నుంచి నన్ను తప్పించమని అడిగితే ఆయన తప్పకుండా మనకు సహాయం చేసి మనల్ని ఆ శోధనల నుంచి బయటకు తీసుకువస్తాడు. అపవాదిని ఎదిరించమని చెప్పాడు కదా, ఆ విధంగా ఎదిరించి ఆ అపవాదిని, ఆ శోధనను ఎదిరించి ఆ శోధన నుంచి మనం బయటికి రావడానికి దేవుడు మనకు సహాయం చేయాలని దేవుని సన్నిధిలో మనం ప్రార్థిద్దాం. దేవుడు నిరంతరము కోపగించే దేవుడు కాడు, ఆయన కనికరించే దేవుడు. కాబట్టి ఇంత గొప్ప దేవునికి మనము స్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. సర్వశక్తిమంతుడైన దేవా, నీకు వందనములు. మా పాపములను దోషములను పరిహరించి మమ్మలను క్షమించు దేవుడవు. నీతో సముడైన దేవుడు ఎవ్వరు కూడా లేరు తండ్రి. నీవే నిజమైన దేవుడవు, నీవు క్షమించు దేవుడవు, సర్వోన్నతుడవు, శక్తిమంతుడవు తండ్రి. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు మా ప్రభా తండ్రి. మా యందు జాలిపడు దేవుడవు, నీకు వందనాలు మా తండ్రి. నిరంతరము మా పట్ల కోపం ఉంచే దేవుడవు కాదు నాయన. కనికరం చూపుటయందు సంతోషించు దేవా, నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా, మా పాపములన్నింటినీ కూడా అగాధపు సముద్రపు అగాధములలో పడవేసే దేవుడు అయి ఉంటున్నావు తండ్రి. నీకు వందనాలు ప్రభా తండ్రి. నీ కనికరమును బట్టి, నీ యొక్క ప్రేమను బట్టి తండ్రి, నీ యొక్క జాలిని బట్టి నాయన మేము నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాము. అయితే తండ్రి, మేము అది అలుసుగా తీసుకొని తండ్రి ఎన్నిసార్లు ప్రభా నీకు విరోధంగా ప పాపం చేస్తున్నాము, నీకు విరోధంగా జీవిస్తున్నాము, నీకు విరోధంగా అనేకమైన దుష్కార్యములు చేస్తూ తండ్రి నిన్ను దుఃఖపెడుతున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి దయ ఉంచి క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలోనైనా మేము వేడుకుంటున్నాము దేవా, నీకే స్తోత్రములు. మా తండ్రి దేవా, మా పట్ల నాయన మీ యొక్క కృపను చూపించమని తండ్రి, మమ్మలను తండ్రి తిరిగి తిరిగి పాపంలో పడకుండా కాపాడమని నీ సన్నిధిలో భయ బ్రతిమలాడి అడుగుతున్నాం తండ్రి. తండ్రి నీ సన్నిధి మా నుంచి తీసివేయకుండా ప్రభా నాయన నీ పరిశుద్ధాత్మను మాలో ఉంచి తండ్రి మాకు నాయన ఆయన గైడెన్స్ అనుగ్రహించి తండ్రి మేము చక్కగా సరియైన మార్గంలో జీవించడానికి మాకు సహాయం చేయండి. సర్వసత్యంలోనికి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాలంలో నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించు, మా అపరాధములను క్షమించు తండ్రి. ఇతరులను మా ఎడల చేసిన ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా దేవా ప్రభా. నీవు మమ్మలను క్షమించినట్లే తండ్రి మేము కూడా ఇతరులను క్షమించాలి తండ్రి. మా ప్రభా తండ్రి, ఇతరులను మేము క్షమిస్తేనే మీరు మమ్మలను క్షమిస్తారు. అది జ్ఞాపకం ఉంచుకొని మేము ఎల్లప్పుడూ కూడా నాయన మా జీవితాలలో తారసపడేటువంటి ప్రతి వ్యక్తి యొక్క పాపమును అపరాధమును క్షమించగలిగే కృపను మాకు దయచేయండి. అవును తండ్రి, ఎన్నో మార్లు తండ్రి మేము ఎంతో కోపగించుకుంటాం. అదే మా విషయంలో తండ్రి ప్రభా నీకెంత కోపం వస్తుందో తండ్రి మేము ఊహించగలము తండ్రి ప్రభా. దయచేసి మమ్మను క్షమించమని వేడుకుంటున్నాం తండ్రి ప్రభా. ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా జీవితాలలో తండ్రి, మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. మా నోటిని, మా తలంపులను, మా క్రియలను సమస్తంలో నీ ఆధీనంలోనికి తీసుకుని తండ్రి మమ్మల్ని సరైన మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రయాణంలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి దేవా. మా తండ్రి దేవా, మరి మా ఈ దినం తండ్రి మరి ఎంతమంది విద్యార్థులు ప్రభా మరి పరీక్షలు రాస్తున్నారో వారికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని బాగు చేసి నాయన వారికి ఉన్నటువంటి ఆ మెమరీ పవర్ని ఇంకా అభివృద్ధి చేసి ప్రభా చక్కగా మంచి ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. ఎవరెవరైతే నాయన మరి నిరుద్యోగంతో బాధపడుతూ కృంగిన స్థితిలో ఉన్నారో వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. మరి అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. వారికి రావాల్సినటువంటి ప్రతి ప్రతి ఫండ్స్ ఏవైనా రావాల్సి ఉంటే వాటిని రిలీజ్ చేయమని ప్రార్థిస్తున్నాం. ఇండ్లు అమ్ముడు పోవాల్సినటువంటి వారికి తప్పకుండా ఇండ్లు అమ్ముడు పోయేటట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవ. మరి తండ్రి ఎంతోమంది నాయన మరి మార్గంలో లేక, ఎటువంటి మార్గం లేక ఉన్నారో అలాంటి వారికి మార్గం తెరవమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి. మరి సంతానం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించండి, దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము దేవా. మా ప్రభా తండ్రి, ఎవరెవరైతే నాయన అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో, హాస్పిటల్స్లో ఉన్నారో, కృంగిన స్థితిలో ఉన్నారో తండ్రి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి వారి కుటుంబాలలో ఆదరణ అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా ఎంత కష్టమైన పరిస్థితి తండ్రి. మా ప్రభా ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి నాయన. హాస్పిటల్స్లో తండ్రి ఎంత కష్టపడుతున్నారో మా తండ్రి, ఆ బిడ్డలందరినీ కూడా స్వస్థపరచమని, నీ గాయపడిన హస్తం చేత వారిని ముట్టి స్వస్థపరచమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం. ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారిని, సర్జరీస్ గుండా వెళ్తున్నటువంటి వారిని, కీమోథెరపీలు, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించండి తండ్రి ప్రభా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. నీ కృప చూపించమని వేడుకొంచున్నాం. వారికి కావాల్సిన శక్తిని, బలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకొని లాగున సహాయం చేయండి తండ్రి. ఎంతమంది అయితే నాయన మనస్పర్ధలతో జీవిస్తున్నారో ప్రభా, కుటుంబంలో శాంతి సమాధానం లేక ఉంటున్నారో అలాంటి వారి కుటుంబాలలో తండ్రి మీరు శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా తండ్రి ఎంతో మరి భయంకరమైన యుద్ధం జరుగుతున్నటువంటి ప్రదేశాల్లో తండ్రి మీరు ఉండండి ప్రభా. మీరు ఇన్వాల్వ్ కండి తండ్రి. మీరు సమస్తము చేయగలిగిన గొప్ప దేవుడు అంటున్నారు. కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా సహాయం చేయండి మా దేవా తండ్రి. మరి యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ఎవరెవరైతేనైనా మరి అనేక సమస్యలతో బాధపడుతున్నారో, రక్షణ లేక ఉన్నారో తండ్రి, దుర్వ్యసనాలకు బానిసలై నీకు దూరంగా ఉంటున్నారు, అలాంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారికి నీ యొక్క కృపను దయచేసి తండ్రి వారిని నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు నాయన ప్రభా. నీ పైననే ఆధారపడి ఉన్నాము. మా ప్రియులు, మా స్నేహితులు, మా బంధువులు, ఇంకా ఎవరెవరైతే నాయన నీకు దూరంగా ఉంటున్నారో, నిన్ను ఎరగని స్థితిలో ఉన్నారో వారందరినీ వారందరూ నిన్ను తెలుసుకునేలాగున కృప చూపించండి ప్రభా. నీ సేవకులను ఆశీర్వదించండి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.